మంగళవారం మధిరలోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ఇంధన శాఖల మంత్రి మల్లు భట్టి విక్రమార్క వివిధ శాఖల అధికారులతో మధిర నియోజకవర్గ అభివృద్ధి పనులు పురోగతిపై జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో కలిసి ఉప ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
మంగళవారం మధిరలోని తన క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ఇంధన శాఖల మంత్రి మల్లు భట్టి విక్రమార్క వివిధ శాఖల అధికారులతో మధిర నియోజకవర్గ అభివృద్ధి పనుల పురోగతిపై జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో కలిసి ఉప ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గంలో వివిధ శాఖలచే పురోగతిలో ఉన్న పనుల పూర్తికి చర్యలు వేగం చేయాలన్నారు. మధిర మున్సిపల్ పరిధిలో టెండర్ ప్రక్రియ పూర్తయి పురోగతిలో ఉన్న పనులు పూర్తిపై దృష్టి పెట్టాలన్నారు. వీధి వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలని, ట్రాఫిక్ లేకుండా ఉండే రహదారులపై వారికి వ్యాపారం చేసుకునేలా అవకాశం కల్పించాలన్నారు. ట్యాంక్ బండ్పై రోడ్డు వెడల్పుకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. అంబారిపేట చెరువు గణేష్ నిమజ్జనానికి బదులు ప్రత్యామ్నాయ చెరువును గుర్తించాలని చెప్పారు. వేసవిలో త్రాగునీరు ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని, రోడ్లు, భవనాల శాఖలచే చేపట్టాల్సిన నూతన పనులు, బీటీ రోడ్ల అభివృద్ధిపై ప్రతిపాదనలు సమర్పించాలన్నారు. విద్యార్థులు లేక మూతబడిన పాఠశాల భవనాలను నియోజకవర్గంలో మంజూరై ఇతర ప్రదేశాల్లో నడుస్తున్న రెసిడెన్షియల్ పాఠశాలలకు కేటాయించాలన్నారు. నియోజకవర్గంలోని 3 ఎస్సీ, 4 బీసీ, 1 మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలు ఉండగా స్వంత భవనాలు లేని వాటికి స్థల కేటాయింపు అయిన చోట భవనాల నిర్మాణానికి ప్రతిపాదనలు సమర్పించాలన్నారు. కట్టలేని పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పారు. జాలిముడి పనులు అసంపూర్తిగానే అప్పగించారని, మిగులు పనులు పూర్తి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో irrigation EC Vidyasagar, PRSC Chandramouli, RNBSE Shyamprasad, జిల్లా వైద్యాధికారి సోమశేఖర శర్మ, జిల్లా వైద్య ఆరోగ్య అధికారిని doctor B Malathi, Khammam RDO G Ganesh, ఆరోగ్య శాఖ ఈఈ ఉమామహేశ్వరరావు, జిల్లా పర్యాటక అధికారి సుమన్ చక్రవర్తి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎట్లా దానికి వస్తుంది సార్. దానికి సర్వీస్ రోడ్ ఇస్తేనే మనకు ప్రాబ్లం లేదు. సర్వీస్ రోడ్ ఇవ్వకపోతే దాని సర్వీస్ రోడ్ మూవ్ చేసుకుంటే మనకు అవుటర్ రింగ్ రోడ్ అయిపోతుంది సార్. ఎన్హెచ్ఏ పక్క ఉంటే సర్వీస్ రోడ్ తీసుకుంటే మనకు 50% ఆఫ్ అవుటర్ రింగ్ రోడ్ అయిపోతుంది సార్. వాళ్ళ
సర్వీస్ సార్, అట్లా కూడా మనం చేయొచ్చు సార్.
ఇప్పుడు వాళ్ళ మనకి ఇక్కడ దెందుకూరు దాకా వెళ్ళిపోతుంది కదా సార్.
మనం ఖమ్మంలో అదే అడుగుతున్నాం సార్.
అక్కడ ఎట్లా మడుపల్లి
సార్, టెండర్ అసలు వేయండి 47 అసలు టెండర్ అయ్యింది సార్. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి సార్ మేజర్.
7 meters carriage both sides the 2.5 feet 2.5 meters shoulders ఉంటాయి సార్. ఇంత అవును,
ఈ చెరువు అవతల, ఆ ఊరు అవతల, ఆ ఉన్న ఊరు అవతల నుంచి ప్యారలల్ రోడ్ తీసుకొని వచ్చేసి ఆ దెందుకూరు అవతలలో ఆ దెందుకూరు బ్రిడ్జ్ దగ్గర కలిపేసి.
మధ్యలో మనం ములుగుమాడిది.